రేపు బావ నార్మల్గా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనం పెళ్లి చూపులకి వెళ్ళిపోదాం.
కానీ అమ్మ అడిగితే?
బావకి లీవ్ దొరకలేదని చెప్దాం.
సూపర్ రా నువ్వు, సెట్.
నేను ఎప్పుడంతక్క
బావొచ్చినట్టున్నారు.
మేనేజ్ చేద్దాం.
ఆ బామ్మదే, రేపు నీకు పెళ్లి చూపులంట, కొత్త డ్రెస్ ఉందా కొనుక్కుందామా?
బావా,
మీకెవరు చెప్పారు?
అత్తగారు ఫోన్ చేశారు, వేణుకి రేపు పెళ్లి చూపులు ఉన్నాయి, హాఫ్ డే లీవ్ తీసుకోమని. మనమేనే కదా, ఫుల్ డే లీవ్ పెట్టా.
నేను పెళ్లి చూపు మీద ఆశ వదిలేసుకున్నా.
ఏంటి పెళ్లి చూపులు మీకు కాదు, మా తమ్ముడికి.
చా, మరి నువ్వెందుకు ఇంత కాస్ట్లీ చీర కట్టావు? అయినా మీ ఇద్దరు రెడీ, నేను రెడీ అవ్వకపోతే సమానత్వం ఉండదు.
బాబు, మీ సమానత్వానికి దండం. ఎంతసేపు కావాలంటే అంతసేపు రెడీ అయ్యండి. ఛీ!
సర్లే,
ఏంట్రా తమ్ముడు టెన్షన్ పడుతున్నట్టున్నావు?
మీ షేరింగ్ షేర్ కాను నా పెళ్లి చూపుల్ని ఆఖరి చూపులు చేస్తాడని భయంగా ఉంది.
ఏం కాదులేరా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాలే.
దీనికి దిక్కు లేదు కానీ ఇది నన్ను చూసుకుంటుందంట.
నేను చూసుకుంటాలేరా,
నా బాధ కూడా అదే. వెళ్దామా బావా?
రెండు నిమిషాలు వెయిట్ చేయాలి.
ఎందుకు
నా ఫ్రెండ్ రాఘవగాడు వస్తున్నాడు.
రాఘవెందుకండి?
మీ తమ్ముడికి తోడు నువ్వు ఉన్నావు, నాకు తోడు రాఘవగాడు వస్తాడు, అప్పుడే సమానత్వం అవుద్ది.
మంచిది.
సమానత్వం, నేను వచ్చేసా.
వచ్చావా? షర్ట్ బాగుందిరా.
Thank you సమానత్వం.
ఏంటక్క ఇది? సరే వచ్చాడు కదా, ఇప్పుడు వెళ్దామా బావా?
మూడు వేలు ఫోన్ పే చేస్తే వెళ్దాం.
ఎందుకు
నా శాలరీ తొంభై వేలు అంటే రోజుకు మూడు వేలు. ఫుల్ డే లీవ్ పెట్టాను కదా, అది చేస్తే వెళ్ళిపోదాం.
మొదలెట్టేశాడు.
స్టార్ట్ చేశారా?
మీరు డబ్బులు పే చేస్తే స్టార్ట్ చేద్దాం. అసలే సమానత్వం.
బావా బ్యాంక్ సర్వర్ బిజీ వస్తుంది బావా.
సరే, అది ఫ్రీ అయ్యాక వెళ్దాం.
మరి ముహూర్తం?
మరి సమానత్వం
అక్క
అబ్బా నేను చేస్తానులేండి, పదండి.
పదరా. ఏంట్రా రాఘవ, క్యాబ్ ఒకటి ఏసీ పెంచమంటే పెంచట్లేదు. అరే బామ్మది, క్యాబ్కి వెయ్యి రూపాయలు అయింది, నీది మీ అక్కది కలిపి ఐదు వందలు కొట్టేస్తే లోపలికి వెళ్ళిపోదాం.
అందుకే రా చెమటలు పట్టేసినాయి.
ఇప్పటిది వెళ్ళేటప్పటిది కలిపి వెయ్యి రూపాయలు కొట్టాను, పదండి.
అలా ఎలా కుదురుతుంది? రిటర్న్ ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు కదా.
నాకు తెలిసే ఇది ఎలాగే జరుగుద్ది, నేను రానా.
ఏ ఆగరా. అబ్బా ఇంటికెళ్ళాక లెక్కలు చూసుకోవచ్చులేండి, పదండి. మీరక్కడ లోపల ఫోన్పే టాపిక్ మాట్లాడారనుకోండి, మీ మీద ఒకటే చెప్తున్నాను, పదండి.
పదండి.
నమస్కారం,
నమస్తే అండి.
నమస్కారం అండి.
రండి రండి.
నమస్తే అండి.
ఏమండి, పెళ్లి కొడుకు ఆ అబ్బాయి కాదు, ఈ అబ్బాయి.
ఓహో
ఆయన కూడా అలాగే అనుకుంటున్నారు.
వీడు తీసింది కాక వీళ్ళ దగ్గర కూడా పరువు తీస్తున్నాడు. మాయగారు, మా అక్క మా బావ ఈ ఊర్లోనే ఉంటున్నారు. మా బావల ఫ్రెండ్
ఓహో, అమ్మా నాన్న రాలేదా బాబు?
వాళ్ళు.
ఏమండి, మా వాడు మామయ్య అంటే మీరు బాబు అంటారేంటి? అల్లుడు అనాలి కదా, లేకపోతే సమానత్వం పోద్ది.
అబ్బాయి చాలా కలివిడి. ఇలాంటి అబ్బాయి నాకు చాలా ఇష్టం.
ఆ ఇష్టం కాసేపట్లో పోతుందిలేండి.
ఏ ఏంటమ్మా అంటున్నావు?
ఆ లోపలికి వెళ్దామా పదండి అంటున్నాను.
రండి రండి
రండి.
పదవేను.
కూర్చోండి. అబ్బాయి ఏం చేస్తుంటాడు?
అదిగో మళ్ళీ
అల్లుడు గారు ఏం చేస్తుంటారు అని.
మా తమ్ముడు
ఆగంజు, అత్తగారు నా మీద నమ్మకంతో బాధ్యత నా నెత్తి మీద పెట్టారు కదా, ఆ బాధ్యత నేను నిరూపించుకోవాలి.
అక్క బావేంటక్క బాగానే సపోర్ట్ చేస్తున్నాడు.
వీడు షేర్ఖాన్గా మారకపోతే చాలరా బాబు.
ఇంతకీ మీ పేరేంటి?
అమరేందర్.
బాహుబలా?
కాదండి, నాయుడు.
చూడండి అమర్ రహే గారు, మా వాడి గురించి చెప్పాలంటే ముందు మీ అమ్మాయిని చూపించాలి, అప్పుడే అన్నీ సమానంగా ఉన్నాయో లేదో తెలుస్తుంది.
అలాగే, అమ్మాయి కొద్దిసేపట్లో వస్తుంది, కూల్ డ్రింక్స్ తీసుకోండి.